పట్టణ ప్రాంతాలు శరవేగంగా విస్తరిస్తున్నాయి కాబట్టి సహజ వనరుల్ని పరిరక్షించుకోవాలి. అప్పుడే వాతావరణ ప్రమాదాల వల్ల కలిగే నష్టాన్ని ఎంతో కొంత పూడ్చుకోవచ్చు. ఈ క్రమంలో గ్రీన్ ఇంజనీరింగ్ వైపు బిల్డర్లు దృష్టి పెట్టాలి. తప్పనిసరిగా పర్యావరణ అనుకూల నిర్మాణ సామాగ్రిని వినియోగించాలి. నగరాల భవిష్యత్తును రూపొందించేందుకు నీటిని సంరక్షించాలి. ఇందుకోసం నీటి రీసైక్లింగ్ మీద దృష్టి పెట్టాలి. మురుగునీటి శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేయాలి. ప్రతి అపార్ట్మెంట్లో విధిగా వాననీటి సంరక్షణ కేంద్రాల్ని ఏర్పాటు చేయాలి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సముద్రంలోని ఉప్పు నీటిని మంచినీరుగా మార్చివేసే ప్రక్రియను విజయవంతం చేయాలి. ఇలా ప్రతి అంశాన్ని పక్కాగా జరిపితేనే సహజ వనరులపై ఒత్తిడి తగ్గుతుంది. భవిష్యత్తులో నీటి నిర్వహణను సమర్థంగా చేపట్టడానికి వీలు కలుగుతుంది. నిర్మాణ సంఘాలన్నీ ఒక చోట కూర్చొని నీటి సంక్షోభాన్ని నివారించేందుకు అవసరమయ్యే ఉత్తమ పద్ధతులపై చర్యలు జరపాలి. చెరువుల్ని పూడ్చివేసి అపార్ట్మెంట్లను నిర్మించకూడదు. చెరువుల ప్రవాహానికి అడ్డుకట్టు వేయకుండా ఆకాశ హార్మియాల్ని కట్టకూడదనే నిర్ణయాల్ని తీసుకోవాలి. ఇందుకు సంబంధించి అందరూ కలిసి శపథం చేయాలి.